అటు పిమ్మట సుశర్మ వేర్వేరు ఆయుధాలతో చతురంగ సైన్యాలతో సన్నద్ధుడై పరదేశమే ఆపోశనం పట్టబోతున్న వానివలే విరాట రాజధాని వైపు ప్రస్థానం ప్రారంభించాడు. మత్స్యరాజ్య పరిసరం సమీపించినంతలోనే తన సేనా కలకలను నివారించి విరాటుని ధేనుగణాల నివాస స్థానాలను అతిరహస్యంగా ఆకళించుకున్నాడు. వాయువేగంతో దండయాత్ర సాగించిన మార్గమధ్యంలో పల్లెలలో ప్రజలకు ఏమాత్రమూ అలజడి కలగనీయలేదు. అంతేకాదు, దండు విడిసినప్పుడు కానీ తిరిగి ప్రయాణం సాగించినప్పుడు కానీ విజయదుంది విజయభేరి వీరదుందుభుల ఆర్భాటమే తలపెట్టలేదు. అకస్మాత్తుగా ఆలుమందల నెలవపై కార్చిచ్చువలే విజృంభించి ఆక్రమించుకున్నాడు. అది గమనించి విరాటుని గోపాలకులు అసంఖ్యాకులు ఘోరమైన ఆయుధాలతో త్రిగర్తాధిపతి సైనికులను ఎదుర్కొన్నారు. అది చూసిన సుశర్మ ఆగ్రహోదగ్రుడై చేయెత్తి హెచ్చరించినంతలోనే వేల కొలది అశ్వికులు పశు పశుపరిపాలకులపై పడి నిశిత కరవాలాలతో సంహరించారు. వారిలో హతశేషులు కొందరు శరీరాల నుండి రక్త ప్రవాహాలు ఏకధారగా ప్రవహిస్తున్నా సహించి సత్వరగతితో విరాటుని కొలువుకూటం చేరుకుని మోకరిల్లి ఆక్రోశించారు. మహారాజా, చతురంగసేనతో హఠాత్తుగా విరుచుకుపడి త్రిగర్త దేశాధిపతి సుశర్మ ప్రభువర్యుల గోధనం స్వాధీనం చేసుకున్నాడు. మన గోపాలకులు ఎందరెందరో ఘోరమైన ఆయుధాలతో ఎదుర్కొన్నా వారిని ఉన్మూలించి పశు సంపత్తితో తరలిపోతున్నాడు. సత్వరమే వాడిని అడ్డగించకపోయిన ఎడల మన ఆలసొత్తు యావత్తూ పరుల పాలైపోగలదు. క్షణకాలం వారి దుస్థితి పరికించి నిర్ఘాంతపడిన విరాటుడు అదిరిపడి, ఏమేమి మీరన్నమాట యథార్థమేనా? ఆ సుశర్మకు ఈనాటికి నా ఐశ్వర్యం వైపు కన్నెత్తి చూడగలిగినంతటి సాహసం కలిగిందా? సరే, ఇంతలోనే మించిపోయినది ఏమున్నది అని గర్జించాడు. అంతలోనే క్రోధావేశంతో పెనవైచుకున్న బొనుముడి బొమ్మముడితో భీకరుడై అమాత్యుల వైపు చూసి, ఇక మనం ఆలస్యం చేసిన ఎడల గోలక్ష్మి పరుల పాలైపోగలదు. సైన్యపాద ఘట్టనాలతో శీఘ్రమే ధరణీతలం సంచలింప చేయవలసినదని సేనానాయకులకు ఆదేశించవలసినది అని హుంకరించాడు. చిత్తము మహాప్రభు అని పలికి మంత్రులందరూ ఏలిక ఆనతిని యథావిధిగా నిర్వర్తించారు. అటు పిమ్మట విరాట రాజధానిలో అంతటా భేరీభాంకారధ్వని మిన్నందుకున్నది. శస్త్రాస్త్రాలు, కరవాలాలు, కవచాలు మొదలైనవన్నీ సర్వసన్నద్ధం చేసి తన సహోదరులకు అందియవలసినదని పరిచారకులకు ఆదేశించి విరాటుడు రథసారథి వైపు చూసి ఉత్తమాశ్వాలతో ఆయత్తం చేసి, నా స్యందనం శీఘ్రమే సమక్షంలో నిలపవలసినది, రణరంగంలో నీ చాతుర్యము ఎటువంటిదో ప్రకటించుకొనవలసినది.
అని హెచ్చరించాడు. విరాటుడు ఆ పైన యోధవేషంలో సన్నద్ధుడై అరథంపై అధిరోహించి గోసమూహాల నివాస ప్రదేశం వైపు అత్యుత్సాహంతో ప్రస్థాన సన్నాహం ప్రారంభించాడు. అది గమనించి అతని తమ్ముడు శతానీకుడు అసంఖ్యాకరథాశ్వగజపదాతి సమూహాల కలకలంతో ఆ నరపతిని అనుసరించాడు. విరాటుని వేరొక సహోదరుడు మదిరాక్షుడు వేలకొలది మత్తేభాలతో సన్నద్ధుడై రథాధిరూఢుడై విరాట సైనికులకు అమందానందం కలిగించాడు. ఆ శూరుని వెంటనంటి మున్ముందు కురుకుతున్న గజ సమూహాల పాదఘాతాలతో చెలరేగిన ధూళి క్రమక్రమంగా ఆకాశంలో నలుమూలలా అలముకొన్నది. స్వర్ణకవచము, నిశితాయుధాలు ప్రభాకర కిరణాలతో తళతళలాడి ప్రేక్షకుల వీక్షణాలతో మిరుమిట్లు ఉద్భవింపజేశాయి. విరాట భూపతి మరి ఒక అనుజన్ముడు సూర్యదత్తుడు. ఆ శూరుని యోధవరుల శస్త్రాస్త్రాల ధాళధళ్యంతో భాస్కరకాంతి ప్రతిహితమై దూరదూరంగా తొలగిపోయినది. అతడింకొక మహావాహినితో అగ్రజుల రథపద్ధతిని అనుసరించి భీకర కలకలంతో దిగంతరాళం ప్రతిధ్వనింపజేశాడు. మత్స్యభూపతి జ్యేష్ఠకుమారుడు శంఖుడు ఆ పైన శ్వేతకవచం ధరించి మహోగ్ర శంఖనాదంతో భూనభోంతరాళం ప్రతిధ్వనింపజేశాడు. మరిన్ని వీరాగ్రేసరులెందరో వేర్వేరు వాహనాలపై అధివసించి సింహగర్జనలతో సైనికులకు ఉత్సాహం కలిగిస్తూ ఆ మహావాహినికి అగ్రభాగంలో పురోగమించారు. విరాటుడు ఆ ప్రకారంగా అనుజన్ములతో, సైన్యాధిపతులతో అపార చతురంగ బలంతో రాజవీధులలో మునుముందుకు సాగిపోయి నగర పరిసరంలో ఒకంతసేపు విశ్రమించాడు. ధర్మతనయుడు అంతట నకుల సహదేవులను ఇరువురిని వెంటబెట్టుకుని పోయి విరాట మహీపతికి అల్లంత దూరంలో నిలిపి తానొక్కడే ఆ భూనాథుని సమీపించి విన్నవించాడు. మహారాజా, సన్యాసవ్రతం అవలంబిస్తున్నంత మాత్రం చేత నాకు ఆయుధ విద్యలో చాతురి లేదని భావిస్తున్నావేమో, అది సరికాదు. ఒక ఋషీశ్వరుని వద్ద శస్త్రాస్త్ర ప్రయోగ రహస్యాలెన్నెన్నో నేను అభ్య అభ్యసించాను. అందువలన యుద్ధరంగంలో నీకు అనేక విధాలుగా సాయపడగలను. గోధనం తిరిగి స్వాధీనం చేసుకొనవలనని నీవెంతో ఆరాటపడుతున్నప్పుడు నా వంటి రణరహస్యవేత్త రాజప్రాసాదంలో విశ్రమించి సుఖించటం భావ్యం కాదు. అదిన్నీగాక నేను ఆహవరంగంలో విహరించవలనని ఉవ్విళ్ళూరుతున్నాను. కనుక ఒక అరథం ఆయుత్తం చేయించి నాకిప్పించవలసినది. విరాటుడు అమందానందభరితుడై ఆ ప్రార్థనకు అంగీకరించాడు.
కంకభట్టారకుడు లోలోపల దానికి ఆనందించి ఆ నరేశ్వరునితో తన సహోదరుల విషయం ప్రస్తావించాడు. విరాట భూపతి, మన వలలుడు బలపరాక్రమాలలో వీను మిగిలిన వీరాగ్రేశరుడు. ఇక తామగ్రంథికి ఇక తామగ్రంథికి ఆహవ క్రీడ ఒక మహోత్సవమే. తంత్రీపాలుడు అదే ప్రకారంగా ప్రత్యర్థి పరాజయంలో ఆరితేరిన శూరుడు. వీరి వృత్తాంతం నాకింతకు మునుపు ఒకించుక తెలిసి ఉన్నది. వీరొక్కొక్కరికి ఒక్కొక్క రథం ప్రసాదించి యుద్ధభూమికి తోడుకొని పోయిన ఎడల విజయశ్రీ అవశ్యం మిమ్ములనే వరించగలదు. విరటుడు ఆ విజ్ఞప్తికి ఆనందించి శతాకుని శతానీకుని వైపు ఆలోకించి వీరొక్కొక్కరికి వెనువెంటనే ఉత్తమాశ్వాలతో పూంచిన రథము, ఆయుధాలు, విల్లమ్ములు సమర్పించి మనతో పాటు యుద్ధభూమికి తోడుకొని రావలసినది అని ఆజ్ఞాపించాడు. శతానీకుడు అగ్రజుని ఆనతి శిరసావహించి వారందరినీ ప్రత్యేక రథాలతో ఆయుధాలతో గౌరవించి వెంటనంటి రావలసినదని ప్రార్థించాడు. అటు పిమ్మట విరటుని అపార సేనావాహిని తిరిగి ప్రస్థానం ప్రారంభించింది. వేల కొలది రథచక్రాల ఘోష పరిసర పర్వత గుహలలో భీకరమై ప్రతిధ్వనించింది. మదించిన కరీంద్రాల విశాల కర్ణాల పెనుగాలి తాకిడి కాగలేక మహావృక్షాలే ఫెళఫెళధ్వనులతో భూస్థలిపై కూలి ఆక్రోశించాయి. ఉత్తమాశ్వాల చరణాఘాతాలతో పైపైకెగసిన కింధూళి సప్తసాగరాలే ఘనీభవింపజేసింది. లక్షల కొలది యోధాగ్రేసురుల భారం వహించలేక శేషాహి తన శిరస్సు లుకించుక వంచుకుని నిశ్వసించాడు. ఆ తీరులో మరికొంతమేర సాగిపోయిన పిదప విరాట సైన్యం త్రిగర్తేశ్వరుని వాహినిపై విజృంభించి వీరవిహారం ప్రారంభించింది. ఆ బలాల పోరాటం మహాసాగరాల సంఘర్షణ వలె భీకరారవాలతో గగనతలం గజగజ వణికించింది. కరవాలాల సంఘట్టనలలో, గుర్రాల సకిలింతల పెను సవ్వడులలో, ఏనుగుల బారుల మెడలలో గల గంటల గణగణధ్వనులలో భయంకర భేరీ విరావమే అస్పష్టమై గోచరించింది. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.